నమస్తే, welcome to Bhaarath Spice Channel. Shri మాత్రే నమః. శ్రావణ శుక్రవార శుభాకాంక్షలు అందరికీ. ఒకప్పుడు నేను టీవీలో చూశానండి, ఒక కార్యక్రమంలో వద్దిపర్తి పద్మాకర్ గారు ఉన్నారు కదా అండి,
lalitha devi సహస్రనామాల గురించి చెప్పేవాళ్ళు అనమాట. వాటి అర్థాలు నేను రాసుకున్నాను కూడా నోట్స్లో.
నోట్స్ అయితే పోయింది కానీ అవి అయితే గుర్తున్నాయి, కొంచెం కొంచెంగా నాకు అర్థాలు కూడా గుర్తున్నాయి అనమాట. అవి చదవండి వీలైతే. ఓం రామేష్టాయ నమః, అలాగే ఓం దేవకార్య సముద్రతాయే నమః అని ఉంటుంది. అవి ప్రయాణాలు చేసేటప్పుడు చాలా మంచిదటండి, ఎలాంటి ప్రమాదాలు జరగవట, పెద్దదైనా సరే చిన్నదాంతో పోతుందట. అలాగే ఒక పెద్ద ఆవిడ చెప్పారు నాకు, ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయే నమః. ఇది అమ్మవారికి చాలా అంటే చాలా ఇష్టమైన నామం అటండి. అలాగే ఓం దౌర్భాగ్యతూల వాతులాయై నమః, ఈ నామం అయితే చదివితే గనక ప్రతిరోజు పారాయణ చేస్తే నూట ఎనిమిది సార్లు లెక్కన మూడు నెలల పాటు చేస్తే మాత్రం దారిద్ర్యం అనేది తొలగిపోతుందని వద్దిపర్తి పద్మాకర్ గారు ఒక ఛానల్లో చెప్పడం నేను విన్నానండి. సహస్రనామాల గురించి ఆయన రోజు చెప్పేవాళ్ళు అనమాట, అది విన్నాను నేను. అలాగే ఓం పాపారణ్య దవానలాయై నమః, ఇది ప్రతిరోజు పదకొండు సార్లు కనుక చదివితే ఏ రోజు పాపాలు ఆ రోజు పోతాయటండి. ఇది నేనైతే రోజు చదివేదాన్ని, ఈ నామాలు కూడా బాగా చదువుకునేదాన్నండి. బయట ప్రయాణాలు అప్పుడైతే ఓం రామేష్టాయ నమః, ఓం దేవకార్య సముద్రతాయ నమః, ఇవి నా నోట్లో ఆడుతూనే ఉంటాయండి. మీ అందరికీ ఉపయోగపడే వీడియో అండి, ఖచ్చితంగా చూడండి ఈ వీడియో, మీరు కూడా చదవండి. Thank you.